Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
నమస్కారం. ఈరోజు మనుబోలు మండలంలోని మనుబోలు గ్రామంలో మా మండలాధ్యక్షులు పెనుపాక ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో కొణిదల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈశ్వరుడికి అభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మొత్తం సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో clean and green programme కింద మొక్కలు నాటుతున్నాము. అలాగే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక మండలంలోనే అన్ని పంచాయతీలు కవర్ చేసి దానికి జియో ట్యాగింగ్ చేసి మొక్కలు పెంచి వాటి యొక్క పరిరక్షణ కూడా చూసేదానికి పైలట్ ప్రాజెక్ట్ కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిది మా వెంకటాచలం మండలం మన సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఉంది. దాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది ఒక కానుకగా మేము పవన్ కళ్యాణ్ గారికి అందజేయడం జరుగుతుంది.
మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనుబోలు మండల జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జన్మదిన వేడుకల సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు 29% వరకే పచ్చదనం ఉంది. అది రాబోయే 5 ఏళ్లలో 50 శాతానికి పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ జన్మదిన వేడుకల్లో మేము సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో రోజు ఒక్కో మండలాల్లో ఒక్కొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఆ విధంగానే జరుగుతుంది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేశాము. సారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనుబోలు మండల జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఈ పదవులను ఆయన అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 5 కోట్ల ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చే దిశగా వారు వారి పరిపాలన, వారి సేవలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన.
ఈరోజు జనసేన అధినేత అయిన, అలాగే డిప్యూటీ సీఎం అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనుబోలు మండల జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఐదు మండలాల్లో ప్రతి విలేజ్ని టచ్ చేస్తూ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాంలు చేపడుతూ ఈరోజు కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగా ఈరోజు శివాలయంలో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం, శివుడికి పాలాభిషేకం చేసి తదుపరి చెట్లు నాటే కార్యక్రమం చేపట్టాము. తర్వాత పిల్లలకి బిస్కెట్స్, స్వీట్స్ పంచాము, కేక్ కటింగ్ చేశాము. రాబోయే రోజుల్లో మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు హరితాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దే విధంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఏర్పడిన ఏకైక నాయకుడు శ్రీ జనసేన అధినేత అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన.